ఇవాళ రేపు వాతావరణం ఎట్లుందో మీ అందరికీ తెలుసు. ఇక ఆరోగ్యం అనారోగ్యం పాలైతే ఆస్తులు అమ్ముకున్నా కూడా పేదోళ్ళకి వాళ్ళ పానం చక్కగా అయితే లేదు. సో రకరకాల సమస్యలు, ఇక వర్షాలు పడ్డాయి, లేక లేక వానలు పడ్డా, వాతావరణంలో సడన్గా మార్పులు వచ్చినా కూడా మన పానాలు తట్టుకుంటలేవు. ఇక సర్దులు, జ్వరాలు, డెంగ్యూలు, మలేరియా, టైఫాయిడ్, ఇక పేర్లు మత్తుగా అయిపోయినాయి. అవి కూడా మనం ఎన్ని తీరొక్క తిండికి పేర్లు ఎట్లా అయిపోయినాయో రోగాలకు కూడా అట్లా అయిపోయింది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పాపం పేదలు వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఉంటే జ్వరం వస్తే లేకపోతే అది ఏం జ్వరము అని తెలుసుకోవాలంటే వాళ్ళు చక్కగా ప్రైవేట్ హాస్పిటల్కో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా పోయే పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది. పెద్ద ఆసుపత్రులకు పోవాలంటే ఊర్లలో ఉన్న చిన్న చిన్న ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో ఆర్ఎంపీల దగ్గరకు పోతూ ఉంటారు. అయితే ఆ రక్తం పరీక్షలు చేయాలి, మన పానం ఎట్లుందో తెలుసుకోవాలంటే కూడా ఏదైనా టెస్టులు రిపోర్ట్ రావాలంటే ఒక రోజు రెండు రోజులు కూడా పడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పటి నుంచి మనం పైసలు తెచ్చుకునే ఏటీఎంలు ఎట్లనో, బీపీ చెక్ చేసుకునే ఏటీఎంలు ఎట్లా పెట్టిర్రో, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి కియోస్కులు ఎట్లా పెట్టిర్రో, ఇప్పుడు పానం చెక్ చేసుకోవడానికి కూడా ఏటీఎం లాగా పెడుతురు. ఏంది హెల్త్ ఏటీఎంలట. గ్రామీణ ప్రాంత ఆసుపత్రులలో హెల్త్ ఏటీఎంలు ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ముందుకొచ్చింది రాష్ట్ర సర్కార్. నిమిషాల్లోనే నూట ముప్పై రెండు రకాల వైద్య పరీక్షలట. నూట ముప్పై రెండు రకాల వైద్య పరీక్షలు చేస్తుంది అది ఏటీఎం. రెండు నెలలుగా పైలట్ ప్రాజెక్ట్ కింద కింగ్కోటి మలక్పేట ఏరియా ఆసుపత్రిలో ఆల్రెడీ ఏర్పాటు చేసినట్టే ఇట్లుంటుంది. ఇప్పుడు ఇంత టెక్నాలజీ ఎక్కడ దాని మనం ఆశ్చర్యపోకూడదు. ఎందుకంటే ఈ ఫోన్ చేయి పెట్టుకున్న వాచు, చేయి పెట్టుకున్న రింగు, ఏలు పెట్టుకున్న రింగు అసలు నీ పల్స్ ఎంత, నువ్వు ఎన్ని కిలోమీటర్లు నడిచినావు, ఇలా నీ క్యాల బాడీలో క్యాలరీస్ ఎట్లున్నాయి, నీ పానం ఎట్లుంది చూపెడుతుంది కదా. సో ఇట్లా ఇంత పెద్ద మిషన్ చూపెడుతుంది, ఆశ్చర్యం ఏం లేదు. గ్రామీణ ప్రాంతాల్లోని ఆసుపత్రుల్లో హెల్త్ ఏటీఎంలను ఏర్పాటు చేయాలని రాష్ట్ర సర్కారు యోచిస్తోంది. ఇప్పటికే ప్రయోగాత్మకంగా హైదరాబాద్లోని కింగ్కోటి ఆసుపత్రి, మలక్పేట ఏరియా ఆసుపత్రుల్లో ఢిల్లీకి చెందిన ఓ ప్రైవేట్ సంస్థ అభివృద్ధి చేసిన హెల్త్ ఏటీఎంలను ఏర్పాటు చేశారు. రెండు నెలల పాటు వీటి సేవలను పరిశీలించారు. ఈ హెల్త్ ఏటీఎంల ద్వారా క్షణాల్లో ప్రాథమిక ఆరోగ్య పరీక్షలన్నీ పూర్తవుతున్నాయి. మంచి మంచి విషయం ఇది. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో రోగులకు అవసరమైన రక్త, మూత్ర పరీక్ష నమూనాలను సేకరించి జిల్లా కేంద్రాల్లోని టీ డయాగ్నాస్టిక్ కేంద్రాలకు పంపుతున్నారు. వాటి ఫలితాలు వచ్చి రోగ నిర్ధారణ అవ్వడానికి ఒక్కోసారి రెండు రోజుల సమయం పడుతోంది. ముఖ్యంగా సీజనల్ వ్యాధులు విజృంభించే సమయంలో రోగులకు ప్రాథమిక పరీక్షలు తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తక్షణమే ప్రాథమిక ఆరోగ్య పరీక్షల నివేదికలు అందించే హెల్త్ ఏటీఎంలపై సర్కారు దృష్టి సారించింది. ఈ హెల్త్ ఏటీఎంలు అత్యంత ఆధునికమైనవి, ఇంటిగ్రేటెడ్ వైద్య పరికరాలతో పనిచేస్తాయి. ఇవి మనిషి ముఖ్యమైన ఆరోగ్య సూచికలను వెంటనే గుర్తిస్తాయి. శరీరాన్ని స్కాన్ చేసి శరీర ఉష్ణోగ్రత ఎంత ఉంది అంటే టెంపరేచర్ ఎంత ఉంది, రక్తపోటు అంటే బీపీ ఎట్లుంది, బరువు ఏంది, ఎత్తు ఏంది, బిఎంఐ, రక్తంలో ఆక్సిజన్ లెవెల్స్ ఎట్లున్నాయి, వాటి వాటి తక్షణమే కొలుస్తాయి. అంతేకాకుండా రోగ నిర్ధారణ పరీక్షలైన రక్తంలోని గ్లూకోజ్, షుగర్ కానీ, ఈసీజీ, కొలెస్ట్రాల్, యూరిన్ ఇట్లా అనేక రకాలైనటువంటి వైద్య పరీక్షలను కూడా ఇది చేసి పెడుతుంది. ఎంత మొత్తం నూట ముప్పై రెండు రకాల వైద్య పరీక్షలను క్షణాలలో చేసి పెడుతుంది ఈ హెల్త్ ఏటీఎం. ఇది నిజంగా అన్ని ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర వీలైతే అక్కడక్కడ ఈ మీ సేవా సెంటర్లు పెట్టినట్టు ఆడాడ ఈ సెంటర్లు కూడా ప్రభుత్వం ఇచ్చినా ఏం తప్పేం లేదు. ఎంప్లాయీస్ని పెట్టి ఫ్రీగా హెల్త్ చెకప్లు పెడితే, ఎందుకంటే ప్రజల ఆరోగ్యం బాగా ఉంటే రాష్ట్రం అంతా బాగా ఉంటుంది. సో అనారోగ్యం పాలైతే అన్ని ఇండైరెక్ట్గా అన్ని రకాలు కూడా ఇబ్బంది పడుతుంది. సో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఆసుపత్రి మీద కూడా బర్డెన్ తగ్గుతుంది. సో ఇట్లా ఈ హెల్త్ ఏటీఎంలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రుల్లో చిన్న చిన్న ఆసుపత్రుల కాడ పెడతారట, అన్ని రకాల వైద్య పరీక్షలు చేస్తారట.